హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మా గులాబీ మొక్కలు చూడండి ఎన్ని పూలు వచ్చినాయో. ఇదండి ఈ ఈ మొక్కలు భలే పూస్తాయండి, ఎంత బాగా వచ్చినాయో చూడండి. అసలు మొగ్గలేంది. మొన్నప్పుడు కిచెన్ వేస్ట్ లిక్విడ్ ఇచ్చి మీకు చూపించాను. ఇప్పుడు మళ్ళీ నేను కిచెన్ వేస్ట్ లిక్విడే ఇస్తున్నాను. అయితే కిచెన్ వేస్ట్ లిక్విడ్లో మనకి మనం ఇంట్లో తిని వాడుకున్న వస్తువులు ఏమేం పడుతున్నాయో మనకి తెలుస్తుంది కదా. ఆ లిక్విడ్లో ఏమేమి బకెట్కి పోసాము అనేది మనకు తెలిసిద్ది. ఆ రోజు ఏ మొక్కకి ఆ అందులో ఉన్న పదార్థాలు ఏ మొక్కలకు ఉపయోగపడతాయో అది మనం తెలుసుకొని ఆ మొక్కలకి ఇచ్చుకుంటే మనకి ప్రతి మొక్కని మనం కిచెన్ వేస్ట్ తోటి బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అట్లాగా ఇప్పుడు నేను తీసుకొచ్చాను కిచెన్ వేస్ట్ లిక్విడ్. అయితే ఇప్పుడు చూడండి ఎన్ని పూలు వచ్చినాయో, ఎంత బాగా వచ్చినాయో అసలుకి చూడండి. ఇదిగండి వైట్ పింక్ కూడా పెట్టాను అంతకు ముందు చాలా నాడు, అది పోయింది. అటు పక్కన చెట్లు చూపిస్తానండి. ఇదిగండి ఇక్కడ చూడండి, ఈ గులాబీలు ఎంత బాగా వచ్చినాయో. ఉదయం కొయ్యలేదండి, ఇప్పుడు పూజ చేయకూడదని చెప్పి నేను పూలు కొయ్యటం లేదు. మొగ్గలు చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇదిగండి ఇంక ఇట్లా చూసుకుంటాను. ఇదిగండి అసలు ఎన్ని మొగ్గలో చూడండి, చూసారా మొగ్గలు వస్తున్నాయి. మనం కొద్ది కటింగ్లు చేసుకుంటే మళ్ళా చిగుర్లు మొగ్గలు వస్తుంటాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు ఇట్లాంటి వాటికి మనము ఎక్కువ ఈ పూలు వచ్చేటప్పుడు ఏంటంటే ఫుడ్ బాగా పెట్టాలండి. నేనేం చేస్తున్నానంటే మనకి కిచెన్ వేస్ట్లో మనం ఏ ఈరోజు ఏం వేసాము బకెట్లోకి అనేది మనకు అర్థమైద్ది కదా. ఇప్పుడు దీంట్లో ఎక్కువగా ఉల్లి పొట్టు పడింది. ఈరోజు అరటి పండ్లు పడ్డాయి, దీంట్లో ఉల్లి పొట్టు ఎక్కువ పడింది. ఉల్లి పొట్టు ద్వారా మెగ్నీషియం బాగా వస్తుందండి. సల్ఫరు, మెగ్నీషియము. అరటిపండు ద్వారా పొటాషియం బాగా అందుద్ది. పొటాషియం బాగా వస్తే పూలు మొగ్గలు బాగా రావటానికి అవకాశం ఉంటుందండి. మనకి గులాబీ మొక్కలంటే మనకి పూలే కదా రావాల్సింది. ఏ చెట్టును పెంచుకున్నా మనకి పూలు కావాలి కదా. పుల్ల మజ్జిగ మన మొక్క బలంగా పెరగటానికి, వేర్లు బాగా వచ్చి చిగుర్లు రావటానికి బాగా పుల్ల మజ్జిగ బాగా పనిచేస్తుందండి. కాబట్టి నేను పుల్ల మజ్జిగ ఒక అర లీటర్ దాకా ఉంటే పోసా. అరటి పండు వేసాను బాగా, ఐదారు కాయలు తొక్కలు, మనం తిన్న తొక్కలు ఉంటాయి కదా అవి వేసాను.
నిన్న ఈరోజు బాగా నాని. పప్పాయ పప్పాయ కూడా మనకెంత మంచిదో మొక్కలకు కూడా అంతే మంచిది. క్యాప్సికము తొల్లలు విత్తనాలు కూడా పడ్డాయి, ఇవి కూడా మొలుస్తాయండి. అంతకుముందు ఇట్లానే తిని ఇట్లా వేస్తే వచ్చినాయి కూడా నాకు అంతకుముందు. ఇప్పుడు కోడిగుడ్లు, ఇదిగోండి నాలుగు కోడిగుడ్లు తొక్కలు. ఈరోజు మేము ఫ్రైడ్ రైస్ చేసుకున్నాము, అందువల్ల కోడిగుడ్లు, ఉల్లిపొట్టు, అరటి పండు తొక్క, ఇవన్నీ బియ్యం కడిగిన నీళ్లు, మజ్జిగ. ఈ లిక్విడ్ మన మొక్కలకి ఇస్తే పూలు వద్దన్నా పూలు పోస్తాయండి. మీరు చూస్తున్నారు కదా నా మొక్కల్ని, ఇంక ఇక్కడ ఏమీ లేదు చూడండి. ఇదంతా మొన్న అప్పుడు పేడ ఎరువు కలిపి ఇచ్చాను కదా, అది ఇది ఉదయం నీళ్ళు ఇచ్చి వెళ్ళాను. ఇప్పుడు ఈ పూట మళ్ళీ ఈ లిక్విడ్ ఇస్తున్నాను. ఇట్లా చిగుర్లు రావటానికి కూడా బాగా పనిచేస్తుందండి. ఇలాగా మన కిచెన్ వేస్ట్లో మనం ఈరోజు నిన్న ఈరోజు ఏమి వాడాము ఇంట్లోవి అది గుర్తుపెట్టుకొని మనకి ఇక్కడ తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ పడ్డాయి కదా, ఇలాంటివి వచ్చినప్పుడు పూల మొక్కలకి బాగా పనిచేస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడు అన్నీ ఆల్రెడీ మొక్కలు పెంచిన వాళ్ళకైతే అర్థమవుతుంది. కొత్త వాళ్ళకి ఏంటంటే ఇది బాగా ఉపయోగపడిద్దండి ఇట్లాంటివి. ఇవన్నీ కూడా ఇలాంటివి పడేయకుండా మనం మన మొక్కలకి ఇచ్చుకున్నామంటే మంచిగా మట్టి గుల్లబారేదానికి, పూలు పూయడానికి, మొక్క ఎదుగుదలకి, చిగుర్లు రావడానికి, కొత్త చిగుర్లు వచ్చి కొత్త మొగ్గలు వచ్చి కొత్తగా మళ్ళీ పూలు స్టార్ట్ అవడానికి మంచిగా వస్తాయండి. కింద మా నేలలో పెరట్లో కూడా నేను కిచెన్ వేస్ట్ నీళ్ళే అట్లా పోస్తుంటాను, మీకు చూపిస్తుంటాను కదా. అవి కూడా షార్ట్ వీడియోకి తీసి పెట్టానండి. రెండు రోజులు తీసాను ఆ వీడియోస్, అవి రెండు పెడతాను చూడండి. గులాబీలు ఎంత బాగా వస్తున్నాయో, ఇట్లాంటి లిక్విడ్సే కదా నేను ఇస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో వచ్చే వేస్ట్ నేను అదే చెప్తున్నా, ఏది వస్తే మీరు నేను చెప్పే నా వీడియోస్ చూడండి. నేను మొన్న పెట్టిన వీడియో పదమూడో తారీఖు పెట్టానండి. ఆ రోజు పదకొండో పన్నెండో అని చెప్పా కదా, పదమూడో తారీఖు ఆ రోజు ఇంటికి కిందకి వెళ్ళి చూసుకున్నాను. అయితే ఆ రోజు నుంచి నేను ఇప్పుడు ఈ పక్కన ఉంచుకున్నా గులాబీలకు ఇవ్వాలని చెప్పి. అయితే మీకు కూడా గులాబీ మొక్కలు ఉంటే ఇలాంటివి ఒక సపరేట్ బకెట్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం fruits, అరటి తొక్కలు, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ, కోడిగుడ్డు వాడుకున్నాయేమో ఒక పక్కన పెట్టుకోండి. ఇంకా పళ్ళాలు కడిగిన నీళ్ళు కానీ ఇంకేదన్నా అన్నం మిగిలిన అలాంటివన్నీ ఒక బకెట్గా పెట్టుకోండి. మొక్కలు మరిన్ని ఉన్న వాళ్ళకి. కొత్త వాళ్ళకి ఏంటంటే పది మొక్కలు ఎవరైనా గులాబీ మొక్కలు మందారాలు అవి పెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇట్లా కొద్దిగా సింపుల్గా ఇలా వచ్చినప్పుడు ఇంకా కాసిన నీళ్ళు కలుపుకొని ఆ మొక్కలకి పోసుకుంటే సరిపోయిద్ది. ఇంకా మనం సపరేట్గా పూలకి డిఏపీలు అవి ఏమీ వేయమని లేదండి. నేనైతే అట్లాంటివి ఏమి వేయను కదా. మన ఇంట్లో వచ్చే ఫ్రీగా వచ్చేవి మనం పడేసేవి మనం మొక్కలకి ఇచ్చుకొని పూలు పూపించుకుంటున్నాం కదా. ఇది ఇందులో టీ పెట్టిన రెండు రోజులు టీ గిన్నెలో నీళ్లు పడ్డాయి. రెండు రోజులు బియ్యం కడిగిన నీళ్లు కొంచెం కొంచెమే కడుగుతున్నాము, అందువల్ల కొద్దిగా వచ్చినాయి. నేను ఈ సపరేట్గా పెట్టుకున్నా కావాలని. అదిగండి తొక్కలు అట్లాగా ఉంటాయి. ఇంక ఇట్లానే మనకి ఇక్కడే ఎండిపోయి, ఇది ఒక పద్ధతి అన్నమాట. ఇక్కడే ఎండి మళ్ళీ మన మొక్కకి మళ్ళీ రేపు ఎల్లుండి కానీ వాటర్ ఇచ్చినప్పుడు ఆ రసం ఇది నాని మంచిగా ఎరువుని నిదానంగా కూడా అందిస్తుంది. ఇప్పుడు పోసిన నీళ్ళు ఏమో ఇప్పుడు అందుకుంటుంది. ఈ ముక్కలు ఏమంటే అది ఎండిపోయి మళ్ళా నీళ్ళు ఇచ్చినప్పుడు మళ్ళీ అందుకుంటుంది. అప్పుడు మొక్కకు బలాన్ని అందిస్తుందండి. అర్థమైంది కదా. ఈ కొత్త వాళ్ళకి కొన్ని కొన్ని సూచనలు అన్నమాట. ఇట్లాగా ఉల్లిపొట్టు మంచిగా మట్టిని గుల్ల చేసే తత్వం కూడా ఉల్లిపొట్టు నీళ్ళల్లో ఉంటుందండి. చూడండి మీరు కూడా ఇట్లా ఇచ్చి ఇలాంటి fruits తిన్నప్పుడు మీరు పక్కన పెట్టుకోండి లిక్విడ్ని. ఇలాంటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మీరు రోజు చూస్తూనే ఉంటారు కదా, ఎట్లా పూస్తున్నాయో చూడండి, చూపిస్తానే ఉంటాను నేను. అటు పక్కకి వెళ్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గులాబీ చెట్టు ఉంది. ఇందులోనే టమాటా మొక్కలు మొలిసినాయి. ఇదిగండి ఇదిగండి ఇక్కడ ఒకటి, ఇదిగండి అక్కడ ఒకటి, ఇక్కడ చిన్నది ఒకటి ఉంది. ఈ ఉంచుతా ఇందులోనే. అయితే ఇదిగండి పువ్వు డబల్ షేడు. ఇది మొన్ననే కొయ్యాల్సింది, నేను కొయ్యలేదు కుదరక. ఇంకా కొయ్యకూడదులే ఇప్పుడు పూజ చేయట్లేదులే అని చెప్పి ఇంకా చెట్లకే వదిలేసా. ప్రాణం ఉసూరుమంటుంది నాకు అట్లా. ఆ పువ్వులు చూడండి, రోజు కోసేదాన్ని కదా, ఒకసారి పూలు చూడండి. ఉదయం కొయ్యలా. ఇదిగండి, ఈ విచ్చుకోకుండా కోస్తా కదా రోజు. ఇప్పుడు చూడండి విచ్చుకున్నాయి సాయంత్రం పూటకి. అది నిన్న పూసి పోయింది. ఇట్లా కొన్ని పూలు వదిలేస్తున్నా. ఇంకా ఇక్కడ చూడండి, ఇదిగండి మనకు అర్థమవుతుందండి, మొక్కలు పెంచుతుంటాం కాబట్టి ఏ మొక్కకి గబక్కన పూలు రావాలి, మొక్కకి మట్టి అడుగుతుంది, మట్టిలో బలం అయిపోయినప్పుడు మనకు తెలుస్తుంది ఇవ్వాలి ఈ మొక్కకి అని చెప్పి. ఇదిగండి ఇదిగండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. అప్పుడు మనం ఆ మొక్కకి ఆ కిచెన్ వేస్ట్ నీళ్ళు మనం అందులో ఉండే మనం ఏమేమి వేసామో పదార్థాలు అదంతా మనకు అర్థమైద్ది కాబట్టి అది చూసుకొని మనం ఆ మొక్కలకి ఇచ్చుకుందాము. అటు పక్కకి వెళ్దాము. ఎందుకండి ఈ గులాబీలు కూడా ఇచ్చేస్తున్నాము. దీనికి మట్టి కొంచెం నీరుగానే ఉంటుంది, ఎప్పుడు నెమ్ముగా ఉంటుంది. అందుకని నేను ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే మనము మూడు రోజులకి నాలుగు రోజులకి ఇచ్చుకోవాలి. మట్టి తేమను బట్టి కూడా మనం వాటర్ ఇచ్చుకోవాలండి. అంతకుముందు నేను నెమ్ము చూసుకోకుండా ఇస్తూ ఉంటే గిటక పారినట్టు పోతుంది. అందుకని ఇప్పుడు ఐదారు రోజులకు ఒకసారి ఇస్తున్నా ఈ మొక్కకి వాటరు. కొంచెం ఇప్పుడు తట్టుకొని ఇదిగండి చిగుర్లు ఆకులు మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళు కొద్దిగా ఇవ్వాలని కొంచెం ఇచ్చాను. మళ్ళీ నాలుగైదు రోజులు దీని జోలి పోను. ఇంకా నెమ్ము ఉంది బాగా ఈ మట్టిలో, దీనికి పర్వాలేదు, ఇలాంటివి ఇచ్చుకోవచ్చు. దీనికి కూడా అట్లానే అప్పుడు నీళ్ళు ఎక్కువ అయ్యి ఇటు పక్క ఉందండి ఇక్కడ, ఇక్కడ ఉండి ఎండ తగలకపోతే ఇటు జరుపుకున్నా. ఇటు జరిపిన తర్వాత ఇలా ఎండిపోయినాయి కొన్ని కొమ్మలు, తీసేసాను. కొమ్మలు కట్ చేసి పెట్టిన తర్వాత ఎండకు పెట్టాక మళ్ళీ చిగుర్లు వచ్చి మంచిగా మొక్క ఎదిగింది బాగా. ఇదిగండి ఇక్కడ కూడా చిగురు వస్తుంది, ఇక్కడ వచ్చింది, ఇంకా పూలు వస్తాయి. దీనికి కూడా కొంచెం ఇస్తున్నా. ఇది కొంచెం ఇట్లా మట్టిలోకి పెట్టేసేస్తా. అది ఎందుకంటే ఇది ఆకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎండటం కష్టం అయ్యిద్ది ఇక్కడ. దీంట్లో మొన్న తోటకూర కోసా, ఇందులో షార్ట్ తీసాను. ఇక్కడ వీటికి ఇక్కడ అడేనియం ఉంది. అడేనియం కూడా ఇదిగండి పూలు మంచిగా వస్తున్నాయి. మొన్న తవ్వి పెట్టాను ఇక్కడంతా, అయితే దీంట్లో కొంచెం ఈ తుక్కు పెట్టేసేస్తా ఇప్పుడు. ఇదిగండి కోడిగుడ్డు తొక్కలు, అరటి తొక్క, పప్పాయ ఇవన్నీ ఉల్లిపొట్టు అన్నీ పడుతున్నాయి దీనికి. చూసారా, ఇట్లా ఇంతే, ఇంత ఈజీగా మనము మొక్కలు పెంచుకోవచ్చండి. కొంచెం వాటర్ ఇస్తున్నాను. మన ఇంట్లో వచ్చిన వేస్ట్ తోటి, మనం వాడే పదార్థాలు, మనం ఇంట్లో తినే పదార్థాలతోటి, వచ్చిన తుక్కుతోటి మొక్కలు పెంచుకుందాం మనం. ఓకే, ఇక్కడ ఎల్లో చామంతి మొగ్గల మీద ఉందండి బాగా, కొంచెం ఇస్తున్నా దీనికి. ఇక్కడ వచ్చి పింక్ చామంతి, ఇది కూడా నీరు ఎక్కువ ఉంటుంది దీనికి, అందుకని దీనికి కూడా రెండు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి అట్లా ఇస్తున్నా వాటరు. కొంచెం తవ్వి పెట్టా, గాలి పోసుకుంటుంది అని చెప్పి కొంచెం ఇట్లా తవ్వి పెట్టానండి.
మనకి మట్టి గట్టిగా ఉన్నా కూడా మొక్కలు నీళ్లు కిందకు పోకపోతే మొక్కలు పాడైపోతాయి. అది గమనించుకుంటూ మనం చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కుండీని బట్టి ఇలా మార్పులు వస్తుంటది మట్టిలో. అదండి, మన ఇంట్లో వచ్చిన వేస్ట్ని మనం వేస్ట్గా పడేయకుండా మన మొక్కలకి ఇచ్చుకొని, ఇక్కడ చూడండి ఇలాంటి మొక్కలకి ఇవ్వాలి కొంచెం కొంచెం కొద్దిగా. ఉదయం వాటర్ ఇచ్చాను, ఇంకా కొంచెం ఉన్నాయి. ఇదిగండి ఇక్కడ ఒక మందారం ఉంది, ఇది కొంచెం అట్లానే వేసేస్తే లోపలికి వెళ్ళిపోద్ది. అయిపోయింది. ఇంకా వంకాయలు మళ్ళీ వస్తున్నాయి, మొన్న షార్ట్లో చూపించా కదా మీకు. మళ్ళా రేపో ఎల్లుండో కోసుకుంటా. అదిగండి మళ్ళీ కొన్ని వంగ మొక్కలు మొన్న తీసుకొచ్చాము, నాటే అక్కడక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి నాటుకున్నా. అవి కొన్ని ఎలా ఉంటాయో నేను తెచ్చి మూడు రోజులు పక్కన పెట్టి అప్పుడు నాటానండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఇంట్లో వచ్చిన వాటితోటే ఈ రకంగా మనం పెంచుకుందాం మొక్కల్ని. అర్థమై ఉంటుంది చాలామందికి. మట్టి ఎలా కలుపుతారో చూపించమన్నారు. నేను కలిపేటప్పుడు ఆ వీడియో కూడా చేసి చూపిస్తానండి. ఇదిగండి ఇంక ఇలా చూసుకుంటా ఇప్పుడు. ఇదిగండి ఇదిగండి ఇక్కడ మొగ్గలు వస్తున్నాయి. ఇదిగండి ఇక్కడ. ఓకే అండి, ఇలా చేసుకోండి మీరు కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న చేసిన వీడియోకి చాలామంది సబ్స్క్రైబ్ అయ్యారండి. అసలు నాకు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేను, మాటల్లో చెప్పలేను. మా అబ్బాయి కూడా అసలు మంచిగా అమ్మ ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఇప్పుడు ఈ వీడియోకి మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారమ్మా. బాగా కామెంట్లు కూడా పెట్టారండి. అసలు మీ కామెంట్లు ఏంటంటే చూస్తుంటే నాకు ఇంకా ఉత్సాహం, ఇంకా ఏం చెప్పాలి, ఎట్లా చేయాలి, తెలియని వాళ్ళకి, కొత్తగా పెట్టుకునే వాళ్ళకి ఇంకా మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. అది కూడా మన ఇంట్లో వచ్చిన వేస్ట్ తోటి ఎలా మనం పెంచుకుంటున్నాం మొక్కలు అనేది నా పద్ధతి, నా పాయింట్ కూడా అదేనండి. ఇంట్లో వచ్చిన లిక్విడ్ తోటి వేస్ట్, కిచెన్ వేస్ట్ లిక్విడ్ తోటే మనం పెంచుకుంటున్నాము. అయితే పూల మొక్కలకి అది సరిపోద్ది అని చెప్తుంటా కదా. fruits మొక్కలకు మటుకి ఏదైనా బయట అది కొన్ని తీసుకొచ్చి ఇవ్వాలండి, అది తప్పదు. అయితే నేను ఇప్పుడు వాటికి మామిడి వాటికి కూడా మళ్ళీ కొంచెం ఇవ్వాలి, ఒక తీసుకొస్తా బజార్ నుంచి వెళ్ళి తీసుకొచ్చి దానికి కూడా మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకోవాలి.
ఓకే అండి, మీకు ఇంకా వీడియో చూడండి. ఆ మొన్న పెట్టిన వీడియోని బాగా అందరూ చూశారు, ఆదరించారు, మంచిగా కామెంట్లు రాశారు. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ వీడియోలు బాగా చూడండి, కామెంట్ రాయండి, లైక్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలు మీకు మొక్కలు ఎలా నాటుకునే దగ్గర నుంచి ఉన్నాయి, వెనకటి వీడియోలలో ఉన్నాయి. మొక్కలు నాటాను, మట్టి కలిపినవి కూడా ఉన్నాయండి. ఒకసారి వెనకటి వీడియోలు కూడా చూడండి. అయితే ఇక్కడ ఒక మొక్క నాటాను, అక్కడ ఉండింది ఆ చెట్లు ఆ టబ్లో ఉంటే ఒకటి ఎక్స్ట్రా ఇక్కడ తీసుకొచ్చి నాటాను, అక్కడ సరిపోదులే అని చెప్పి. ఇక్కడ చూసారా ఎంత బాగా పూలు ఉన్నాయో. రోజు కోస్తుంటే ఇన్ని పూలు కనిపించటం లేదు కదా, ఇప్పుడు కొయ్యకపోయేసరికి ఎన్ని పూలండి బాబోయ్. చూడండి, చిలక ముక్కు పూలు అంటారు కదా, బాల్సం. చూసారా, చెట్టు నిండా పూలే. మొన్న తవ్వాను, ఇవన్నీ తవ్వి కిచెన్ వేస్ట్ నీళ్లు కొన్ని పోసాను వీటికి. ఇది కూడా పిందె, ఏందో కదులుతుంది, మరి ఉంటుందో ఉండదో జామ పిందె. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబర్లు పెరగాలి, మీరు అట్లానే కామెంట్లు రాయండి. మీకు డౌట్లున్నా ఆ డౌట్లు నేను నెక్స్ట్ వీడియోలో మీ డౌట్కి నేను క్లారిఫై ఇస్తాను. ఏదన్నా వీడియో చేయమన్నా దాని గురించి వీడియో చేస్తాను. మీకు నచ్చినట్టే వీడియోలు వస్తాయండి. ఓకే అండి, మీరు ఏదైనా సలహా ఇవ్వాలన్నా చెప్పండి నాకు కామెంట్ రూపంలో, నేను అది చేస్తాను. బేరు చెట్లు తీగలు పారుతున్నాయి ఇట్లా, వీటికి తాళ్ళు కడదామంటే కుదరటం లేదు. పొట్ల చెట్లు ఇవన్నీ బాగా వస్తున్నాయి. చుక్కకూర, తోటకూర అన్నీ మొలిసినాయి ఇందులో. ఇదిగండి బీర, ఇవి కూడా అట్లా పాకుతున్నాయి ఈ చెట్లకి. ఓకే అండి, నేను అన్నీ మీకు ప్రతి వీడియోలు అన్నీ చూపించాలని కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటా, తెలియాలి కదా కొత్త వాళ్ళకు కూడా అని చెప్పి చూపిస్తూ ఉంటానండి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటానండి.